డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so present situation, present moment, admissions open, school admissions open. ఇదే ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు సీజన్ స్కూల్స్ అయిపోకముందే, ఆ ఇయర్ ఎండింగ్ అవ్వకముందే నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్ చేసుకోవడానికి, నెక్స్ట్ ఇయర్ స్కూల్లో జాయిన్ చేసుకోవడానికి ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ కష్టపడుతుంది. హై స్కూల్స్ కష్టపడుతున్నాయి. Admissions open 2026, 2025 admissions open, 2025 admissions open. <clears throat> Dear parents, ఇది మీకు చాలా ఇంపార్టెంట్. ఏ స్కూల్లో మా బాబుని జాయిన్ చేద్దాం, ఏ స్కూల్లో మా పాపని జాయిన్ చేద్దాం, ఏ స్కూల్లో మా పాప చదివితే బాగుండిద్ది అని సతమతమవుతూ ఉంటున్నారు, అని ఆలోచిస్తున్నారు, అది మదనపడుతున్నారు, అని టెన్షన్ పడుతున్నారు. సో దానికి తోడు ఈ స్కూల్ అడ్మిషన్స్ ఓపెన్ అని ఈ స్కూల్స్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు, హై స్కూల్ వాళ్ళు మరలా ప్రచారం, అడ్వర్టైజ్మెంట్, స్కూల్ టీచర్స్ని సమ్మర్ అంతా సమ్మర్ డేస్లో వీళ్ళు మార్నింగు, ఈవినింగు స్కూల్స్ గురించి, మా స్కూల్ బాగుంది, మా స్కూల్ బాగుంది, మా స్కూల్ ఈ ఫీచర్స్ ఉన్నాయి, మా స్కూల్ ఈ బెనిఫిట్స్ ఉన్నాయి, మా స్కూల్ ఈ అవైలబిల్స్ ఉన్నాయి, సో మా స్కూల్లో ఇవి మేము ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తున్నామని వాళ్ళు ప్రచారం, అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. డియర్ పేరెంట్స్, మీకే నిజంగా ఏ స్కూల్లో నీ బాబు మీ పాప చదువుతూ మెరిట్గా అన్నిటిలో సైకలాజికల్గా, ఎడ్యుకేషన్ పరంగా, నాలెడ్జ్ పరంగా, టాలెంట్ పరంగా, సో జనరల్ నాలెడ్జ్ పరంగా ఎడ్యుకేటెడ్. ఒకసారి గుర్తుపెట్టుకోండి డియర్ పేరెంట్స్. ఓన్లీ స్కూల్లో ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఆ ఎడ్యుకేషన్తో మార్నింగ్ వెళ్తాడు, 6కో 7కో 8కో వెళ్తాడు, మార్నింగ్ ఈవినింగ్ 7 వరకు ట్యూషన్స్ అని, స్కూల్ అని, ఆ వర్క్ అని, ఈ వర్క్ అని, ఓన్లీ ఎడ్యుకేషనే, అది కూడా బట్టి విధానమే. అంతకు మించి జనరల్ నాలెడ్జీ ఆ పిల్లవాడిని అడిగితే చెప్పలేడు. ఒక టేబుల్ని కంటిన్యూషన్ చెప్పగలుగుతాడు. 16 1 jar 16, 16 2 jar 32, ఇట్లా కంటిన్యూషన్ చెప్పగలుగుతాడు. కానీ ఎక్కడైనా 16 టేబుల్లో సో 16 7 జార్ హౌ అంటే చెప్పలేడు. ఓకేనా? సో ఇది జనరల్ నాలెడ్జ్ అనమాట. ఏదైనా ఒక టేబుల్ ఇచ్చినా, ఒక మ్యాథ్స్ ఎగ్జాంపుల్ ఇచ్చినా, లేకపోతే ఒక జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్ ఇచ్చినా అతను చెప్పలేడు. ఎందుకంటే ఆ స్కూల్స్ ఓన్లీ బట్టి విధానం. నువ్వు ఏదైతే స్కూల్ మేనేజ్మెంట్ ఏదైతే సిలబస్ ఉందో అది అంతవరకే ఎలా చదవాలి కాదు, ఎలా బట్టి పెట్టుకుని ఎలా గుర్తుంచుకోవాలి. సో ఒక క్వశ్చన్కి ఎన్ని రకాల ఆన్సర్స్ చేయాలి అనేది వాళ్ళు చెప్పరు. ఒక క్వశ్చన్కి ఓన్లీ వాళ్ళు ఏదైతే ప్రిపేర్ చేశారో ఆ ప్రిపేర్ చేసిన ఆన్సర్ మాత్రమే పిల్లవాడు చదివేటట్టుగా, పిల్లవాడు రాసేటట్టుగా ప్రిపేర్ చేస్తారు. సో ఈ schools, high schools, colleges only బట్టి విధానం, ఓన్లీ ప్రాక్టికల్గా కాదు కానీ, నాలెడ్జ్ పరంగా కాదు కానీ, ఓన్లీ ఒక మూస పద్ధతిలో ఒక రూట్లో తీసుకువెళ్ళిపోతూ సరైన నాలెడ్జ్ పెంచకుండా నీ పిల్లవాడికి, నీ బాబుకి, నీ పాపకి. కానీ ఒక్కసారి తల్లిదండ్రులారా మీరు ఒక్కసారి ఆలోచించండి, నా పిల్లలకి నిజంగా ఎడ్యుకేషను మంచి స్కూల్లో జాయిన్ చేసామా, మంచిగా ఎడ్యుకేషన్ ఇచ్చామా, అన్నిటిలో కూడా యాక్టివ్గా ఉండాలా, యాక్టివ్గా ఉండాలా, స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉండాలా, జీకే పరంగా యాక్టివ్గా ఉండాలా, లాంగ్వేజెస్ పరంగా యాక్టివ్గా ఉండాలా, స్టడీలో యాక్టివ్గా ఉండాలా, జనరల్ నాలెడ్జ్ యాక్టివ్గా ఉండాలా. ఏది అడిగినా కానీ అన్నీ కూడా టక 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 చెప్పాలా. ఇది ఎడ్యుకేషన్ అంటే. ఓన్లీ 10th class సబ్జెక్ట్సే, ఓన్లీ 9th class సబ్జెక్ట్సే, only 8th class సబ్జెక్ట్సే, only 7th class సబ్జెక్ట్సే, ఇవి తప్ప పిల్లలకు ప్రపంచం తెలియదు. అది తర్వాత ఫోన్ యూట్యూబ్లో ఏ గేమ్ ఆడాలి, యూట్యూబ్లో ఏది చూడాలి, ఏ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఏది ఎంటర్టైన్మెంట్ చూడాలి, ఏది బెంటన్ చూడాలి, ఏది ఇక బీమా చూడాలి, ఇట్లాగనమాట. డియర్ పేరెంట్స్, మన పిల్లల్ని మనము మన చేతులారా మనమే పాడు చేస్తున్నాం, మన పిల్లల్ని మన చేతులారా పాడు చేస్తున్నాం. సరైన ఎడ్యుకేషన్ ఇచ్చే స్కూల్స్ లేనే లేవు. అంతా కార్పొరేట్ సిస్టమ్, అంతా ఒక బట్టి విధానంతో చెప్పే సిస్టము, సిబిఎస్ఈ సిలబస్ అని అదని ఇదని. సో మన తల్లిదండ్రుల దగ్గర, పేరెంట్స్ దగ్గర డబ్బులు వసూలు లక్షలు లక్షలు. ఏ కాన్వెంట్లైనా చూడండి, మినిమం 10,000 ఉందా ఒక ఇయర్కి? ఒక ఇయర్కి ఫీజు 10,000 ఉందా? 10,000 నుంచి 2 లక్షలు 3 లక్షలు ఇయర్కి యాన్యువల్ ఫీజు. డియర్ ఫ్రెండ్స్, ఎక్కడికి పోతుంది మీ సంపాదన అంతా, మీ కష్టం అంతా, మీ రక్తం అంతా వాళ్ళు దోచేస్తున్నారు పిల్లల ఫీజుల్లో, పిల్లల ఎడ్యుకేషన్ గురించి. మీరేమనుకుంటున్నారంటే, నా పిల్లల్ని కష్టపడి చదివిస్తున్నా, నా పిల్లలకి అంత ఖర్చు పెడుతున్నా, నా పిల్లలకి ఎంత ఖర్చు పెడుతున్నా, ఇదిగో మా స్కూల్, మా పిల్లల స్కూల్లో నేను 2 లక్షలు డొనేషన్ కట్టాను, 2 లక్షలు ఫీజు కట్టాను, 3 లక్షలు ఫీజు కట్టాను, ఇది వేస్ట్. ప్రియమైన తల్లిదండ్రులారా, మీకు జ్ఞానం ఉందా, బుద్ధి ఉందా, ఇంకేమన్నా నిజంగా ఆలోచించండి, ఆలోచించండి. ఎందుకంటే లక్షల లక్షలు ఫీజు కట్టి మీ పిల్లలకి ఏమి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు ఒకసారి ఆలోచించారు. మీ పిల్లోని ఒకసారి నుంచోబెట్టి క్వశ్చన్ చేయండి. 17 7 జార్ ఎంత అడగండి. సో లేకపోతే A plus B whole cube అని అడగండి. సో ఇట్లా జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన, సో వరల్డ్ వైడ్గా విశ్వంలో సో ఏదైతే జీకే ఉందో అవి అడగండి, చెప్పలేడు, చెప్పలేడు. ఎందుకంటే వాళ్ళు నేర్పరు. లక్షల లక్షల ఫీజులు తీసుకుంటారు, లక్షల లక్షల డొనేషన్ తీసుకుంటారు. మార్నింగు 10 కేజీల బరువుతో బ్యాగుతో, 15 కేజీల బ్యాగుతో నీ పిల్లవాడు వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వరకు చచ్చిపోతూ బ్రతుకుతుంటారు. వాళ్ళు చెప్పుకోలేరు, ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళాలి, నా బ్రతుకింతే. ఒక గాడిదలాగా మోపిస్తున్నాం పిల్లవాళ్ళకి. నీ పిల్లల బరువెంతో తెలుసా? ఒకప్పుడు మనం ఎలా చదువుకున్నాం? జస్ట్ ఒక 2-3 బుక్సే, జస్ట్ ఒక 4-5 బుక్సే, మహా అయితే 2 కేజెసే, మహా అయితే 3 కేజెసే. కానీ మనం బ్రతకట్లేదా? మనం బ్రతకట్లేదా? సో గుర్తుపెట్టుకోండి, ఎడ్యుకేషన్తో పాటు కల్చరల్ యాక్టివిటీస్ నేర్పండి, స్పోర్ట్స్ నేర్పండి, జీకే నేర్పండి, లాంగ్వేజెస్ నేర్పండి. సో సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పండి, ఎలా మనుషులు ఉంటారో నేర్పండి, ఎలా సమాజం ఉంటుందో నేర్పండి. ఎక్కడ వేసినా నా పిల్లోడు మళ్ళా తిరిగి వస్తాడు, మళ్ళా అక్కడ సాధించుకొని ఛేదించుకొని వస్తాడు. ఇట్లా ప్రిపేర్ చేయండి పిల్లల్ని. ఒక ఏదో ఎట్లుందంటే, ఒక రోడ్డు మీద ఒక గొర్రె పిల్ల ఎలా అయితే వెళ్తుందో, ఒక గొర్రె పిల్ల ఎలా అవుతుందో, 100 గొర్రె పిల్ల అలానే వెళ్తాయి అనమాట. ఆ సిస్టమ్ వద్దు, ఆ సిస్టమ్ వద్దు. సో నీ పిల్లవాడు ఎలా ఉండాలంటే షార్ప్గా ఉండాలి, అన్నిట్లో షార్ప్గా ఉండాలి, అన్నిట్లో తెలివిగా ఉండాలి, అన్నిట్లో నాలెడ్జ్ ఉండాలి. ఇటువంటి స్కూల్స్ లేవు, లేవు, లేవు. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకి లక్షల లక్షలు డొనేషన్ కట్టి, లక్షల లక్షల ఫీజు కట్టి మీ పిల్లల్ని ఐక్యూ డౌన్ చేసేస్తున్నారు. మీ పిల్లల యాక్టివ్నెస్ డౌన్ చేస్తున్నారు, మీ పిల్లల యొక్క అభివృద్ధి డౌన్ చేస్తున్నారు. డియర్ పేరెంట్స్, మీకే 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 లక్షల లక్షల ఫీజులు కట్టి ఎక్కడ ఏ స్కూల్లో ఉంది ఎడ్యుకేషన్, సరైన ఎడ్యుకేషన్, సరైన ఎడ్యుకేషన్? కానీ మనం లక్షల లక్షలు పోటీ పడతాం. వాళ్ళు అడ్మిషన్స్ ఓపెన్ అనగానే ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో ఎంతమంది స్ట్రెంగ్త్ ఉన్నారు, ఏ స్కూల్లో మంచి ఫీజు ఉంది, ఎక్కువ ఫీజు ఉంది, ఎక్కువ ఫీజు ఉంటే మంచి స్కూల్ అని అర్థం. మీకున్న నాలెడ్జ్ ఏంటంటే ఎక్కువ ఫీజు ఉందనుకో అది మంచి school, top school, top school, సిటీలో టాప్ స్కూల్ అనుకుంటున్నారు. ఒక్కసారి ఒక్క సంవత్సరం కనుక మీరు గవర్నమెంట్ స్కూల్స్లో మీ పిల్లల్ని, మీరు ఏ కార్పొరేట్ స్కూల్స్లో అయినా చదివించే తల్లిదండ్రులారా, ఒక్క 1 ఇయర్ మీరు గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళని చదివించండి, చదివించండి. ఆ వేరియేషన్ మీకు అర్థమవుతుంది, ఆ వేరియేషన్ అర్థమవుతుంది, ఆ వ్యత్యాసం మీకు అర్థమవుతుంది. మీరు ఎంతకాలం మీ పిల్లల్ని ఒక మోస పద్ధతిలో, ఒక ఒక రూట్లో, ఒక డౌన్ రూట్లో మీ పిల్లల్ని పెంచుతారు, మీ పిల్లల్ని ఎడ్యుకేషన్ ఇప్పిస్తారు. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఇంకెంతకాలం తెలుసుకుంటారు? ఎడ్యుకేషన్ సిస్టము కార్పొరేట్ అయిపోయింది. లక్షల లక్షలు లక్షల లక్షలు డొనేషన్ వసూలు చేస్తారు, కానీ మంచి ఎడ్యుకేషన్ ఎవరు? ఏ స్కూల్ అయినా సరే మీరు ఒక్కసారి క్వశ్చన్ చేయని, కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయా, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్నాయా, జీకే పెంచుతారా, స్పెషల్ మోటివేషన్స్ క్లాసెస్ జరుగుతాయా, లాంగ్వేజెస్ నేర్పుతారా, సో ఎటువంటి క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్పేటట్టుగా తయారు చేస్తారా? ఇవి కావాలి, ఇవి కావాలి. సో సమాజంలో నా పిల్లోడు 10th class చదివి బ్రతకగలడా, 10th class చదివి ఉద్యోగం తెచ్చుకోగలడా, లేకపోతే ఇంటర్మీడియట్ చదివి ఉద్యోగం తెచ్చుకోగలడా, డిగ్రీ చదివి ఉద్యోగం తెచ్చుకోగలడా? 10th class నుంచి ఆ పిల్లోడు తన కాళ్ళ మీద తన ఆధారపడేట్టుగా చేసే స్కూల్స్ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. ఇవి అడగాల, ఇవి అడగాల. ఇవి లక్షల లక్షల ఫీజులు, అది వాళ్ళే రోజు పంపిస్తున్నారని, వాళ్ళు ఆ స్కూల్కి పంపిస్తున్నారని, ఆ కాలేజీకి పంపిస్తున్నారు, సో ఆ ఇన్స్టిట్యూట్కి పంపిస్తున్నారు, ఆ కార్పొరేట్ స్కూల్స్ పంపిస్తున్నారు. మనం కూడా అదే స్కూల్, మనం కూడా అదే పద్ధతి. మీకంటూ ఒక నాలెడ్జ్ లేదు, మీకంటూ ఒక అవగాహన లేదు, మీకంటూ ఒక అభిప్రాయం ఉండదా? ఉండదా? డియర్ పేరెంట్స్, మీకే మీకే ఎంతకాలం, ఇంకెంతకాలం మీ పిల్లల్ని మీరే పాడు చేస్తున్నారు తెలుసా? వాడికి కనీసం ఎండ దెబ్బ తగిలినా కానీ తట్టుకోలేడు, వర్షానికి తడిసినా కానీ తట్టుకోలేడు, జస్ట్ మట్టిలో అడిగినా కానీ ఆడు తట్టుకోలేడు. జస్ట్ వర్షానికి జలుబు చేస్తుంది, ఎండకి వడదెబ్బ తగులుతుంది, మట్టిలో ఆడితే లేనిపోని తుమ్ములు వస్తాయి, లేనిపోని సమస్యలు వస్తాయి. రెసిస్టెన్స్ పవర్స్ లేకుండా చేస్తున్నారు. 24 అవర్స్ ఆ పిల్లలు నీడనే నీడనే ఆ నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నారు. వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఉండట్లేదు, వాళ్ళ యాక్టివ్నెస్ ఉండట్లేదు, వాళ్ళు సో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. అది మీకు తెలుసా? మీకు తెలుసా? మీకు తెలుసా డియర్ పేరెంట్స్? మీకు తెలియదు. ఎందుకంటే మీరు కష్టపడతారు, డబ్బులు వస్తాయి. ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా, మీ బిజినెస్లో డబ్బులు వస్తున్నాయి, మీ జాబ్లో డబ్బులు వస్తున్నాయి, డబ్బులు తీసుకొచ్చి స్కూల్లో తగలేస్తారు. డియర్ పేరెంట్స్, అది కాదు. మనం పెట్టే ప్రతి రూపాయి వాల్యుబుల్, మనం పెట్టే ప్రతి రూపాయి మన రక్తపు బొట్టు. అది అర్థం చేసుకోండి. ఏదో ఒక 10 మంది అదే స్కూల్కి వెళ్తే ఆ స్ట్రెంగ్త్ ఆ స్కూల్లో ఎక్కువ ఉంటే అదే స్కూల్లో జాయిన్ చేయటం, అడ్మిషన్స్ కోవటం, పోటీ పడటం, పోరాడటం, ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి థింక్ చేయండి. మీ ఆలోచన విధానం మారాలి, మారాలి, మారాలి. మారితేనే నీ పిల్లల భవిష్యత్ బాగుంటుంది, గుర్తుపెట్టుకో.